హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. papi kondalu, వీటి గురించి కొత్తగా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. తూర్పు కనుమలలోని దట్టమైన అడవుల్లో కూడిన ఒక పర్వత శ్రేణి. ఇవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాల నడుమ ఉన్నాయి. అయితే ఇది తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి మరియు khammam జిల్లాల మధ్యలో ఉండేది. తర్వాత జరిగిన సంగతి మీకు తెలిసింది. ఆంధ్రప్రదేశ్లోని రాజమహేంద్రవరం నగరానికి సుమారు అరవై కిలోమీటర్ల దూరంలోను, తెలంగాణలోని భద్రాచల పట్టణం నుంచి సుమారు అరవై కిలోమీటర్ల దూరంలోను, తెలంగాణ రాజధాని హైదరాబాద్ నగరానికి సుమారు నాలుగు వందల పది కిలోమీటర్ల దూరంలోను ఉన్న పాపికొండల ప్రాంతం జాతీయ పార్కుగా గుర్తించబడింది. పాపికొండల ప్రాంతంలో సాధారణంగా చెట్లు ఆకులు రాల్చవట. ప్రశాంతమైన, సుందరమైన, రమణీయమైన, ఆహ్లాదకరమైన ప్రదేశం ఇది. ఇక్కడ కొండలు, జలపాతాలు, గ్రామీణ వాతావరణం. దీనిని ఆంధ్ర కాశ్మీరం అని పిలవకుండా ఉండనీయం. ఎండాకాలంలో కూడా పాపికొండల ప్రాంతం చల్లగానే ఉంటుంది. bhadrachalam వద్ద మునివాటం అను ప్రదేశం దగ్గరలో జలపాతం ఉంది. ఇక్కడే ఒక పెద్ద శివలింగం సర్పం నీడలో అద్భుతంగా ఉంటుంది. పాపికొండల అడవుల్లో పెద్ద పులులు, చిరుత పులులు, నల్ల పులులు, అడవి దున్నలు అంటే మనం గొర్రెగేదెలు అంటాం, జింకలు, దుప్పులు, నక్కలు, తోడేళ్లు, కొండ చిలువలు, వివిధ రకాల కోతులు, ఎలుగుబంట్లు, ముళ్ళపందులు, అడవి పందులు, వివిధ రకాల పక్షులు, విష కీటకాలు ఉంటాయి. అలాగే వేలాది రకాల ఔషధ వృక్షాలు, మొక్కలు ఉండడం విశేషం. పాపికొండల వద్ద godavari చాలా తక్కువ వెడల్పులో రెండు కొండల మధ్య ప్రవహిస్తూ ఆ వాతావరణానికి మరింత రమణీయతను తెచ్చిపెడుతుంది. రాజమహేంద్రవరం నుంచి ఇక్కడికి చేసే లాంచీ ప్రయాణం పర్యాటకులకు మరచిపోలేని అనుభవం. పాపికొండల వెనుక భాగానికి పశ్చిమ గోదావరి జిల్లాలో కొయ్యలగూడెం, కన్నాపురం, పోలవరం, సింగన్నపల్లి, వాడపల్లి, చీడూరు మీదుగా కొరుటూరుకు ఘాట్ రోడ్ రోడ్ మార్గం కూడా ఉంది. పాపికొండల విహారయాత్ర పశ్చిమ గోదావరి జిల్లాలోని పట్టిసం ద్వీపం నుంచి మొదలవుతుంది. అక్కడి నుండి పోలవరం, గొందూరు అంటే పోచమ్మగండి అంటారు, సిరివాక, కొల్లూరు, పేరంటాలపల్లి మీదుగా సాగుతుంది. ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలో పోలవరం వద్ద కట్టబోతున్న ఇందిరాసాగర్ ప్రాజెక్టు వలన ఈ ఘాట్ రోడ్డు మార్గం కనుమరుగు అవ్వబోతున్నది. అయితే సీతారామయ్య గారి మనవరాలు, అంజి, godavari, గోపి గోపిక, godavari వంటి సినిమాలు ఈ పాపికొండల పరిసరాల్లోనే తీశారు. వీలైతే ఒక్కసారి వెళ్ళి చూడండి మిత్రులారా. Thank you.